కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి విజయంలో మేము కూడా భాగస్వామ్యం అవుతామని, ప్రతాప్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తామని ముందుకు గౌరవ నాలుగో వార్డు జనగామ మున్సిపల్ కౌన్సిలర్ మంత్రి సుమలత గారు, అలాగే శ్రీశైలం గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే భారతీయ లోకమంత్రి గారు, జనగామ పుర ప్రముఖులు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ గౌరవనీయులు లోకమంత్రి రెడ్డి గారి, ఆరుట్ల లోకమంత్రి రెడ్డి గారిని కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. అలాగే తొట్టే నర్సింగ్ యాదవ్, శామీర్పేట మాజీ మున్సిపల్ కౌన్సిలర్ గుజరాత్ భక్త తుకారాం గారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. తొట్టే నర్సింగ్ యాదవ్, యూత్ కాంగ్రెస్ నాయకులు. తొట్టే నర్సింగ్ యాదవ్. అలాగే భారాస యువజన విభాగం నుంచి రామగల్ల అభి, అలాగే వాళ్ళ మిత్ర బృందం అందరు కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరు వరుసగా ఉండాలి, ఒక ఫోటో తీస్తాం.
సరే, అందరు రండిరా. అయిపోయిందా? కదా. ఎప్పుడేనా?
ఒక ఫోటో అందరు ఇట్లా జాయిన్ అయిన వాళ్ళు.